నమస్తే, నేను Lahari. Welcome to crazy Lahari vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. ఇది సండే రోజు నా డైలీ రొటీన్ అనేది ఈ వీడియోలో చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ అనేది నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే సండే రోజు అయితే మా వారు ఫిష్ తీసుకొచ్చారు. ఇంకా చికెనే తీసుకొస్తా అన్నారు, కానీ ఇంకా చికెన్ తినొద్దు అంటున్నారు కదా, బర్డ్ ఫ్లూ అవన్నీ అంటున్నారు అని చెప్పేసి నేనే ఫిష్ తీసుకురమ్మన్నాను. పులుసు మసాలాలు అయితే నాకు పడట్లేదని నేను ఇంతవరకు చాలా వీడియోస్లో కూడా చెప్పాను కదా. కాకపోతే చాలా డేస్ అయింది కదా ఫిష్ తినక అని చెప్పేసి తిన్నాను. ఇంకా ఈవినింగ్ అయితే అంతా మోషన్స్, ఇంకా ఈవినింగ్కి మొత్తం పేషెంట్ లాగా అయిపోయాను మళ్ళీ. ఇంకా మార్నింగ్ అయితే అట్లా వంట చేస్తూ ఉన్నాను. రెగ్యులర్గా చేసే చేపల పులుసులాగా కాకుండా యూట్యూబ్లో చూశాను, అన్నీ కలిపేసి ఒకే దగ్గర మిక్స్ చేసి పెట్టేశారనమాట. ఈజీ మెథడ్, ఏపీ వాళ్ళది అనుకుంటా యూట్యూబ్ ఛానల్. తను చెప్పింది మా సైడ్ బాగా ఇట్లానే చేస్తామని చెప్పేసి. మామూలుగా ఏపీ వాళ్ళంటే బాగా ఫిష్ టేస్టీగా వండుతారు కదా అని చెప్పేసి నేనైతే ఇంకా టేస్ట్ బాగా వస్తుందేమో అని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టుగానే ఫస్ట్ ఫిష్ ఉప్పు పసుపు అంతా రెగ్యులర్గా మనం క్లీన్ చేసుకున్నట్టే క్లీన్ చేసేసుకొని అందులోనే ఇంక అన్నీ వేసేసాను. ధనియాల పొడి, టమాటా, మనం ఫిష్లోకి ఏమేమి వేస్తాము, ఆనియన్ పేస్ట్, జీలకర్ర, ధనియాల పొడి పేస్ట్ అవన్నీ కూడా మామూలుగా మనం నార్మల్గా వేసేదానిలాగానే ఇంకా ఫస్టే అన్నీ మిక్స్ చేసేసి అందులోనే చింతపండు పులుసు వేసి చేపలతో పాటే పులుసు కూడా అలాగే ఉడకనిచ్చేటట్టు పెట్టాను అనమాట. ఒక పక్క పులుసు పెట్టేసి ఇంకో పక్క ఫ్రైకి అయితే పెట్టేశాను. ఫ్రైకి కూడా ఉప్పు కారం మసాలాలు అన్నీ కూడా నేను ముందే కలిపి పెట్టేశాను. మార్నింగే తీసుకురాగానే కలిపి పెట్టేశాను. ఒక 1 అవర్ అట్లా మంచిగా నానింది. ఇక తర్వాత అన్నీ ఒకటేసారి స్టవ్ ఆన్ చేసి చేయొచ్చు అని చెప్పేసి ఇంకా పులుసు పెట్టేటప్పుడే చేశాను. మామూలుగా నాకు పిల్లలకి ఎక్కువ ఫ్రైయే ఇష్టము, మేము ఫ్రైయే తింటాము ఎక్కువ వరకు అయితే. కాకపోతే ఇంకా కర్రీ మళ్ళీ ఫ్రై చేస్తే ఇంకో కర్రీ చేయాలి కదా అని చెప్పి హెడ్ పార్ట్ అవన్నీ ఇంకా పులుసు అయితే పెట్టేశాను. ఇంకా అక్కడ కర్రీస్ చేస్తూ ఇంకోవైపు బట్టల పని అయితే చేసేసాను. ఇంకా సండే కదా అని చెప్పేసి మార్నింగే బట్టలు అయితే అన్నీ వేసాను. పిల్లల యూనిఫామ్లు, సాటర్డే యూనిఫామ్స్, ముందు రోజు 2 డేస్ వేసుకున్న యూనిఫాము, డైలీ యూనిఫాము, ఇంకా రెండు ఉండే అనమాట. ఇంకా రెండు రకాల యూనిఫాము అన్నీ కలిపి సండే వేస్తేనే మళ్ళీ మండే నుంచి వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది, యూనిఫామ్స్కి ఇబ్బంది అవుతుంది లేకపోతే సండే రోజు బట్టలు పిండకపోతే అని చెప్పేసి ఇంకా బట్టలు వేసేసి ఇంకా వంట చేసి తినేసి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే నేను భృంగరాజ్ కోసం వెతుకుతున్నామన్నమాట. ఈ మధ్య యూట్యూబ్లో ఎక్కడ చూసినా భృంగరాజ్ భృంగరాజ్ అని చెప్పేసి వస్తున్నాయి వీడియోస్.
అయితే సడన్గా మొన్న ఒక రోజు పార్లర్కి ఒక అమ్మాయి వచ్చి మా బిల్డింగ్ పక్కనే ఉంది అనేసి అన్నారనమాట. ఇంకా నేను ఆ మాట విన్న నుంచి ఎప్పుడెప్పుడు వెళ్ళి వెతుక్కుందామా అని చెప్పేసి ఇంకా నేను మా ఫ్రెండ్ అయితే బయలుదేరాము. ఇంకా వెళ్ళి పక్కనే అనమాట, షాప్కి దగ్గరనే వెళ్ళి ఇంకా చూస్తున్నాము. కాకపోతే ఇదంతా చూసాం కానీ ఇందులో మాకు తేడా అయితే ఏం తెలియట్లేదు. గయపాకు అంటాం కదా మనము, పలకలకి అవి పెట్టుకునే వాళ్ళము చిన్నప్పుడు. చూడండి ఫ్లవర్ ఉంది కదా, అదే అని ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ అన్నది, కానీ అది కాదు.
ఇది మా చిన్నప్పుడు పలకలకి అట్లా యూజ్ చేసుకునే వాళ్ళం. ఇది భృంగరాజ్ కాదు, అది నలిస్తే అట్లా నలిపేస్తే మొత్తం బ్లాక్ అవుతుంది అంటే ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసాము. ఇంకా తను కూడా చూసింది, ఇంకా ఇది కాదని తెలిసిపోయింది. ఇంకా అక్కడైతే దొరకలేదు. ఇంకా నైట్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి ఇంకా మేము తినేసాము. తిన్నాక ఇంకా ఫిష్ కర్రీ కదా అనేసి నేను నాన్ వెజ్ ఉంటే కొంచెం ఇంట్లో మా వారు కూడా ఎక్కువే తింటారు నార్మల్ కంటే. కాకపోతే ఇంకా మార్నింగ్ అయితే కొంచెం డ్రింక్ చేసి వచ్చి అసలు ఫుడ్ సరిగా తినలేదన్నమాట. ఇంకా నేను కూడా అంతంత మాత్రమే మసాలా ఐటము అవి. ఇంకా చాలా మిగిలిపోయింది అన్నం అంతా అట్లానే మిగిలిపోయింది. అదంతా అన్నం ఊరికే పడేయడం ఎందుకు అని చెప్పి నాకు ముందే ఎక్కి దిగాలంటే చాలా బద్ధకము. ఇంకా మళ్ళీ దిగి ఎక్కడం ఎందుకులే పడేద్దాము అనేసి అనుకున్నా ఫస్ట్. కానీ వద్దులే, కుక్కలు చాలా ఆకలిగా ఉంటున్నాయి, చూస్తున్నా కదా నేను రోజు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఇంకా ఆకలిగా ఉంటాయి, ఏం దొరుకుతాయా ఏం దొరుకుతాయా అని చెప్పి వెతుకుతూ ఉంటాయి రోడ్ల మీద. కాబట్టి ఇంకా కొంచెం అన్నం అయితే ఉంది కదా ఎట్లాగూ ఇందులోనే కర్రీ వేసేసుకొని కలిపి ఇంకా పెట్టేస్తే అయిపోతుంది వెళ్ళి అని చెప్పేసి, ఇంకా బగోన్ పట్టుకొని పోతే బాగుండదు కదా అలాగే పెద్ద బగోని అని చెప్పేసి ఇంకా కలుపుకొని ఒక బాక్స్లోకి అయితే పెట్టేసుకొని ఇంకా స్పూన్ తీసుకొని బయలుదేరాము పిల్లలతో పాటు. ఇక్కడైతే బయలుదేరా.
ఇంకా చిన్నోడు కుక్కలకి చాలా భయపడేటోడు, కానీ ఇంకా నేనైతే అన్నం పెడుతూ ఉంటే నేను వాటిని పిలుస్తూ ఉంటే వాడు కూడా పిలుస్తూ ఉన్నాడు. ఇంకా రా వచ్చి అన్నం తిను, ఏం కాదు నీకే అన్నం పెడుతుంది మమ్మీ రా అని చెప్పి మనుషుల్ని పిలిచినట్టుగానే పిలుస్తున్నాడు. అదిగోండి రా రండి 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 అంటున్నాడు అన్నిటినీ. ఇంకా నేను ఎలా పిలుస్తున్నానో వాడు కూడా అలాగే పిలుస్తున్నాడు, సేమ్ ఇమిటేట్ చేస్తాడనమాట. నేను ఎట్లా మాట్లాడితే అట్లా సేమ్ అదే పలుకుతూ ఉంటాడు. ఇంకా మనం ఏది చేస్తే పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు అంటారు కదా. ఇట్లా ఊరికే అన్నం కానీ ఏదైనా ఫుడ్ వేస్ట్ చేయకుండా మనం ఇట్లా ఏదైనా మనుషులకి కానీ కుక్కలకి కానీ పెడితే వాళ్ళకి కూడా అలవాటు అయిపోతుంది కదా పిల్లలకి. అంటే మా పక్కన ఎవరు లేరు అన్నం ఇచ్చేద్దామంటే కూడా అట్లా ఫుడ్ తీసుకునే వాళ్ళు అట్లాంటి వాళ్ళు మాకు దగ్గరలో అయితే సర్కిల్లో ఎవ్వరు లేరు. పైగా నైట్ లేట్ అయిపోయింది, 10:30 అయిపోయింది మేము తినేసరికి. ఆ టైంలో ఇంకెవరు తీసుకుంటారు ఫుడ్ని, కుక్కలుగా పెట్టేసాము. కానీ ఎక్కి దిగడం కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకు, అంతే. ఇంక ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.